నమస్తే, welcome to అభయం ప్రజల AP news. MRPS ఉద్యమనాయకుడు కొండేపూడి శ్యాంబాబు మాదిగ మరణం తీవ్ర మనోవేదనకు గురయ్యామని రాష్ట్ర కార్యదర్శి కాకాడ నూకరాజు అన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ సాధించుకోవడం జరిగిందని, అక్రమంలో ఆయన మా మధ్య MRPS ఉద్యమాల్లో లేకపోవడం బాధాకరమని అన్నారు. MRPS కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఆయన ఆశయాలను ముందుకు నడిపించాలని రాష్ట్ర కార్యదర్శి కాకాడ నూకరాజు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో MRPS నాయకులు, ఎంఎస్పీ పలు అనుబంధ సంఘాలు పాల్గొన్నాయి.
భరోసా ఇచ్చినటువంటి దమ్మున నాయకుడు మన శ్యాంబాబు గారు. అలాగే ఈ రోజుని మన మధ్య ఫిజికల్గా భౌతికంగా లేకపోయినా అన్నగారు ఆశయాలు ఈ చివరి క్షణాల్లో ఈ యొక్క వర్గీకరణ ఫలాలు అందుకునే సమయంలో మా మధ్య లేకపోవడం ఈరోజు మేము చాలా బాధాకరంగా ఈ విషయం చెప్పుకోవడానికి చాలా దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ ఉన్నాం. అలాగే అన్నగారు ఆశయాలు ప్రతి ఒక్క యువత కూడా ఈ యొక్క మెసేజ్ ఆలకించిన ప్రతి ఒక్క మాదిగ జాతి బిడ్డ కూడా ఉద్యమాల్లోకి వచ్చి మరొక విధంగా అంటే మనకి ఎస్సీ వర్గీకరణ అయిపోయింది, అన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నాం. ఆ సాధించుకునే నేపథ్యంలోనే అన్నగారు ఇప్పటి నుంచి ఏ కార్యాచరణ ఇచ్చిన కాడికి ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ఎన్నో ఆర్గనైజేషన్స్ వచ్చే మన MRPSలోనే అలాంటి ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా మన వర్గీకరణ ఫలాలు అందుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా మన అధినాయకుడు సామాజిక పరివర్తకులు అభినవ్ అంబేద్కర్ గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏ పిలుపు అయితే త్వరలో ఇస్తున్నారో ఆ పిలుపుని అందుకుని ప్రతి ఒక్కరు కూడా అన్నదమ్ముల్లా మెలగాలని, అలాగే మన యొక్క జిల్లాలో పెద్ద దిక్కైనటువంటి అన్నగారికి అన్ని విధాలుగా అండదండలుగా ఉంటూ మన అన్నగారికి ముఖ్య నేతగా పనిచేస్తున్నటువంటి మన ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల అధ్యక్షులు, అలాగే జాతీయ నాయకులు, సీనియర్ నాయకులు అయినటువంటి శ్రీ ముమ్మిడివరం చినసుబ్బారావు అన్నగారి సందేశాన్ని అన్నగారు ఏ విధంగా ఇక్కడి నుంచి ఈ కార్యాచరణ తీసుకెళ్ళాలి అనే దాని మీద అన్నగారు మాట్లాడతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సందేశాన్ని, అన్నగారి సందేశాన్ని మీడియా ముఖంగా ఆలయ ఫలాలు ఏవైతే ఉన్నాయో మన అన్నగారు సాధించినటువంటి అభినవ్ అంబేద్కర్ గారు, అలాగే పద్మశ్రీ గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు సాధించినటువంటి ఈ యొక్క సమాన రిజర్వేషన్ పంపిణీ ఫలాలు ఇక్కడి నుంచి ప్రతి ఒక్కరూ కూడా పొందుకోవాలని మరొక్కసారి గౌరవ మాన్యశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ద్వారా ప్రతి ఒక్కరిని హృదయపూర్వకంగా కోరుకుంటూ మరొక్కసారికి మన యొక్క కొండపూడి శ్యామ మాదిగ గారికి.